చాలామంది అనుకుంటూ ఉంటాం, పూజలు ఎక్కువ చేసేవారికి, నిత్యం భగవంతుణ్ణి ఆరాధించేవారికి కష్టాలు వస్తూ ఉంటాయి. అసలు పూజలు చేయని వారికి, పాపాలు చేసేవారికి అంతా మంచే జరుగుతుంది అని అనుకుంటూ ఉంటాం. అయితే ఒకరోజు ఒక భక్తుడు శ్రీ మహావిష్ణువుని ప్రశ్నించాడట, స్వామి, ఎందుకు మీరు మీ నామస్మరణలో ఉన్నవారు ఎక్కువ పూజలు చేసేవారికి దుఃఖాన్ని ఇస్తున్నారు? అసలు కనీసం మీకు దీపం పెట్టి ఒక అగరవత్తి వెలిగించిన వారికి కూడా, ఏ దానమో చేయని వారికి కూడా సుఖాలను ఇస్తున్నారు అని. అయితే దానికి శ్రీ మహావిష్ణువు ఇలాగా చెప్పారంట, నీలాగే నారదుడు కూడా నన్ను ఇలాగే ఒకసారి ప్రశ్న వేశాడు. అప్పుడు నేను నారదుడితో ఇలా చెప్పాను, నారదుడు మన ఇద్దరం బ్రాహ్మణ వస్త్రాలు ధరించి అలా భూలోకంలో సంచరించి వద్దామని. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారదుల మహర్షి వారు బ్రాహ్మణ వస్త్రాలు ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా వారికి ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది. వారు అక్కడికి వెళ్ళి ప్రభు విష్ణువు ఇలా అంటారు, బాగా ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా ఇస్తారా అని. అప్పుడు అడగగా ఇంటి యజమాని ఆయన బయటకు వచ్చి ఏంటి అని అడిగాడు. మీకు బాగా ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా ఇవ్వగలరా అని అడుగుతాడు. దానికి ఆ సేటు, మీ బాబు సొమ్మేమైనా ఇక్కడ దాచారా, ఇవ్వండి అని అడుగుతున్నారు, వెళ్ళు వెళ్ళు అంటూ కొంచెం పంపించేశారు ఆ యొక్క సేటు. భిక్షం అడుగుతున్నాము అంటే వెళ్ళు వెళ్ళు బయటికి వెళ్ళండి అంటాడేంటి ఆ సేటు అంటాడు నారదుడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకుని బయటకు తీసుకువచ్చి, సేటు అంతా అవమానం చేశాడు, అతన్ని మీరు ఏమీ అనలేదు, మీరు అతన్ని శపించండి అని కోరుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులను పైకెత్తి, నీకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి, నీ వ్యాపారం ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలి, మీ ఇంట్లో సంపద పెరగాలి అని వరమిస్తాడు. అప్పుడు నారద మహర్షి శ్రీ మహావిష్ణువు చేతులు పట్టుకుని ఇలా అంటారు, మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమన్నారు, అన్ని మాటలు అంటే అంతగా అవమానించి పంపితే మీరేమో లక్ష్మీ వృద్ధి చెందాలని అంటారేంటి స్వామి అని అనగానే స్వామి పదనారదా వెళ్దాం అని తీసుకెళ్ళిపోతాడు. అలా అలా వారు ముందుకు వెళ్తూ ఉండగా ఒక పూరి గుడిసె కనిపిస్తుంది. అక్కడ ఒక ముసలావిడ కూర్చొని ఉంటుంది. అక్కడికి వెళ్ళి మాత భిక్షాందేహి అని అడుగుతారు. తల్లి, మాకు ఆకలిగా ఉందమ్మా, తినటానికి ఏమైనా పెట్టమ్మా అంటాడు. అప్పుడు ఆ తల్లి, స్వామి, మా ఇంట్లో తినటానికి అయితే ఏమీ లేదు, నాకు ఒక ఆవు ఉంది, ఆవుకి నేను సేవ చేసుకోవడం వల్ల అది రోజు నాకు పాలిస్తుంది, ఆ పాలే ఉన్నాయి, మీరు లోపలికి రండి అని వారికి ఒక మంచం వేసి కూర్చోమని చెప్పి వారికి పాలను తీసుకొచ్చి ఇస్తుంది. అప్పుడు నారదుల వారు, స్వామి, ఎంత మంచి తల్లి ఈ ముసలమ్మ, ఆసనం వేసుకుని కూర్చొని పెట్టి ఉన్నదానిలో మన ఆకలి తీర్చి అనుకున్న కొంచెం పాలు ఇచ్చింది, కానీ ఆ సేటు మాత్రం మనల్ని తిట్టి పంపాడు ప్రభు, ఈ తల్లిని ఆశీర్వదించండి అనగానే శ్రీ మహావిష్ణువు చేతులతో అని ఆవు చనిపోవాలి అని దీవిస్తాడు. అప్పుడు నారదుడు అంటాడు, ప్రభు, మీ స్వరూపం నాకు నచ్చటం లేదు. ఆ సేటు అవమానిస్తే అతనికేమో ఇంకా ధనం రావాలి, వృద్ధి చెందాలి అని దీవించారు. ఈ తల్లి పాలను ఇస్తే, ఆకలి తీరిస్తే ఆవు చనిపోవాలని దీవిస్తారా అని అంటాడు. దానికి స్వామి ఇలా అంటారు, నారదా, నువ్వు నా లీలను అర్థం చేసుకోలేదు, అయితే మీరు నాకు చెప్పండి స్వామి అంటాడు నారదుడు. దానికి స్వామి, ఆ ముసలావిడ రోజు నా నామస్మరణే చేస్తూ నిత్యం నన్నే తెలుస్తుంది. తన ఇంట్లో ఉన్న ఆవు మీద చాలా ప్రేమ పెంచుకుంది. తన మనసు దాని మీదే ఉంది. ఆవిడ ఆవుకు సేవ చేస్తుంది. తను చనిపోయే సమయంలో ఆవు గురించే విచారిస్తుంది. నేను చనిపోయాక నా ఆవు ఏమవుతుందో అని ఆవు గురించి ఆలోచిస్తూనే ఆమె చనిపోతే ఆవిడ భగవంతుడి వద్దకు రాలేదు, విష్ణు వద్ద ఆమె చేరుకోలేదు. అందుకు నేను ఆవిడ చనిపోకముందే ఆవు చనిపోవాలి అని చెప్పాను అంటాడు స్వామి. దానికి నారదుడు, సరే స్వామి, ఇది అర్థమైంది. మరి సేటుకి ఎందుకు ఎందుకంత ధనం రావాలి అని వరం ఇచ్చారు అని అడగగా, దానికి శ్రీ మహావిష్ణువు, అతనికి ధనం పైన చాలా ప్రేమ ఉంది, అందుకే అతనికి లక్ష్మీ వృద్ధి చెందాలి అని ఆశీర్వదించాను. ఆ ధనాన్ని మూటలు మూటలుగా కట్టి అతను మరణిస్తాడు. ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే, ఆ డబ్బు మీద ప్రేమతోనే, ఆ డబ్బు మీద ప్రీతితోనే, డబ్బు యొక్క ఆలోచనలతోనే అతను మరణిస్తాడు. అతడు చనిపోయాక ఒక పాములా జన్మించి అతని సంపద దగ్గరే ఉంటాడు. ఎప్పటికీ అతను భగవంతుడిని చేరలేడు. అతనికి సుఖలోక ప్రాప్తించవు అని చెప్తాడు శ్రీ మహావిష్ణువు. కాబట్టి భగవంతునికి ఏది ఎవరికి ఎప్పుడు ఇవ్వాలో భగవంతునికి బాగా తెలుసు. మనం ఇప్పుడు ఉన్న జీవితాన్ని గురించి ఆలోచిస్తాము, కానీ మన భవిష్యత్ అనేది భగవంతుడికి తెలుసు. అది భగవంతుడి నిర్ణయం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుని నిందించకుండా, భగవంతుని విడవకుండా సదా దైవస్మరణ చేస్తూ ముందుకు సాగాలి. అప్పుడే భగవంతుడు మనకు దగ్గరగా ఉంటాడు, భగవంతుడికి మనం దగ్గరగా ఉండగలుగుతాం. కాబట్టి మనకు భగవంతుడిని పూజించినప్పుడు ఇప్పుడు ప్రస్తుతం మనం కష్టాలు పడ్డా తర్వాత తప్పకుండా సుఖాలనే అందిస్తాడు భగవంతుడు. విన్నారు కదండి, ఈ కథ కూడా మీకు అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.